ఇటీవల కలకత్తాలో లేడీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య తిరిగి పునరావృతం కాకుండా మహిళా డాక్టర్లకు సెక్యూరిటీ కల్పించాలని శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేశారు. బుధవారం మెడికల్ కాలేజ్ నుంచి నిరసన ర్యాలీని మహతి మీదుగా బాలాజీ కాలనీ వరకు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కలకత్తాలో దుర్మార్గుడి కామానికి బలైన వైద్యురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక రుయా స్విమ్స్ మెటర్నరీ హాస్పిటల్స్కు కేంద్రంగా ఉన్న ఎస్వీఎంసీ నుండి తాము ఇరవై నాలుగు గంటలు అత్యవసర విభాగం మరియు వార్డులకు డ్యూటీల నిమిత్తం వెళ్లి వస్తుండడం జరుగుతుంటుందని పేర్కొన్నారు. ఇలాంటి సమయంలోనే కలకత్తాలో మహిళా డాక్టర్ హత్యకు గురైందన్నారు. ఇలాంటివి మరోసారి పునరావృతం కాకుండా ఈ అన్ని హాస్పిటల్కి వెళ్లే దారిలో భద్రత ఏర్పాటు చేయాలని చూడాలని డిమాండ్ చేశారు.
మారకుంటే అతను ఏమంటున్నాడు అక్యూజ్డ్ కోల్కతాలో, నన్ను ఏమన్నా చేసుకోండి అంటే సో అది కాదు.
Post graduates P Gs. Two days back జరిగింది ఇన్సిడెంట్. అది ఎక్కడో బయట జరగలేదు, ఆ అమ్మాయి చూడకూడని బట్టలు కూడా వేసుకోలేదు, రోడ్ల మీద కూడా జరగలేదు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పీజీ డాక్టర్ రూమ్ దగ్గర జరిగింది. ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకేం ఉండదు అసలు. మేము ఇంకా ర్యాలీ చేసి ఆల్రెడీ చాలా మందిని కొడుతున్నారు. కొట్టడం నుంచి ధైర్యం వచ్చింది. ఎవరు ఏమీ జస్టిస్ ఇవ్వట్లేదు, ఎవరు ఏమీ నువ్వు తప్పు చేసావు అని చెప్పి వెంటనే రూల్స్ వచ్చాయి, యాక్ట్స్ వచ్చాయి, కానీ అవేమీ ఇంకా ఇప్పుడు అమల్లోకి రావట్లేదు. సో ఆ కొట్టే స్టేజ్ దాటి ఈ స్టేజ్ వరకు వచ్చింది. అది ఇంకా ఏ స్టేజ్కి వెళ్తే చెప్పలేము. రేపు తనవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఇండియాలోనే కాదు బయట కూడా అవ్వచ్చు. రూల్స్ స్ట్రిక్ట్గా అవ్వాలి. ఫస్ట్ మేము సర్వీస్ చేస్తున్నామంటే ఎందుకు చేయాలి? మేము ముప్పై ఆరు గంటలు డ్యూటీ పడుకోకుండా ఒక ఐదు మంది డాక్టర్లు, నువ్వు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే నువ్వు అర్ధరాత్రి నాలుగుకి వెళ్తే నీకు ఆరు వరకు కూడా ఎవరు ఎవరు చూడరు. మేము నువ్వు మూడుకి వస్తే మూడు పదికి మూడు పదిహేనుకి నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ మాత్రం రెస్పెక్ట్ అయినా ఉండాలి కదా డాక్టర్స్ మీద. రెస్పెక్ట్ దాటి కొట్టడం స్టార్ట్ చేశారు. కొట్టడం దాటి ఇప్పుడు ఇలా అసాల్ట్స్. ఒక అమ్మాయి ఇంకేమని చెప్పాలి, వాళ్ళ పేరెంట్స్ ఏమనుకోవాలి? రేప్ చేసి మర్డర్ చేస్తే ఇంకా డాక్టర్ చదివిస్తారా ఎవరైనా? మీ కూతురును ఎవరినైనా చదివిస్తారా మీరు? మరి డాక్టరు ఎవరు? నేనే చదివించదు అనుకుంటున్నా. ఫ్యూచర్లో ఎవరైనా చెప్తే కూడా డాక్టర్ అవ్వద్దు అని చెప్దాం అనుకుంటున్నా. ఇంత ఇంత స్టేట్ ఇంత దిగజారిన మాకు ఫస్ట్ మాకు జరగాలి. ఎందుకంటే మా హాస్పిటల్లో కూడా టీబీసీడీ వార్డ్స్ అవన్నీ ఉన్నాయండి. క్యాజువాలిటీకి చాలా దూరంగా ఉన్నాయి. ప్లస్ వచ్చిపోయే వాళ్ళు ఎవరు వస్తారో తెలియదు, ఎవరు వెళ్తారో తెలియదు. సెక్యూరిటీ ఉంటారు, కానీ వీళ్ళు డాక్టరా వీళ్ళు కాదా, వెనకాలంతా కూడా స్విమ్స్ యూనివర్సిటీ అవన్నీ ఉన్నాయి, దానికి కనెక్టెడ్ ఉంటాయి, ఎవరైనా రావచ్చు వెళ్ళొచ్చు. ఇప్పుడు మాకు సేఫ్టీకి ఏం చేస్తున్నారు మీరు? అంత జరిగింది. ఆ ప్రిన్సిపల్ రిజైన్ చేశాడు, ఆ కాలేజ్లో వేరే దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ప్రిన్సిపల్ అయ్యాడు. మాకేం చేస్తారు మీరు? ప్లస్ ఆ అమ్మాయి పేరెంట్స్కి ఏంటి జస్టిస్, ఆ అమ్మాయికి ఏంటి జస్టిస్? మీరు నాకు తెలిసి మీరు చేయాల్సిన సొల్యూషన్ ఏంటంటే పోలీసులు, పేషెంట్ అటాప్సీ చేసే డాక్టర్స్ ఎవ్రీ వన్ వన్ అవర్లో అప్డేట్ ఇవ్వాలి, ఏం జరిగింది, ఎలా జరిగింది. అండ్ ఇంకా చాలా మంది ఉన్నారు అంటున్నారు, ఉన్నారా లేదా అదంతా సిబిఐ ఎవాల్యుయేట్ చేసి జస్టిస్ బయటికి రావాలి. ఎందుకంటే రేపు ఎవరైనా అవ్వచ్చు, అమ్మాయిలని కూడా అబ్బాయిలు కూడా అవ్వచ్చు, చెప్పలేము ఎవరికి ఏం జరుగుతుంది అనేది. సో నాకు మీరంతా న్యూస్ వాళ్ళందరూ ఫస్ట్ ఎంత I mean overall the country న్యూస్ని స్ప్రెడ్ చేసి అయిపోయింది చేశారు, ఒక రెండు రోజుల్లో అయిపోతుంది, మళ్ళీ ఒక నెలకి ఇంకోటి వస్తుంది, అదంతా కాదు కదా. అయ్యిందంటే ఎండ్ ఉండాలి. ఒక పోలీసుని కొడితే పెద్ద తీసుకున్నారు, జస్టిస్ని ఎవరైనా కొట్టినా చాలా పెద్ద యాక్షన్ తీసుకుంటున్నారు. పోలీసుని కొడుతూనే ఉన్నారు, సీసీటీవీ కెమెరాస్ ప్రూఫ్స్ అవన్నీ చూపిస్తున్నా కూడా ఎవరేం చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందంటే హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్ని రేప్ చేసి మర్డర్ చేసేంత రేంజ్కి వచ్చింది. దానికి మాకు కావాలి జస్టిస్ కావాలి. Because it can be any one, it can be a doctor, నా మెడికో అవ్వచ్చు, నాన్ మెడికో అవ్వచ్చు, నాకు సంబంధం లేదు.
మీ మీ- మీ డిమాండ్ మీ డిమాండ్ ఏమంటారు మీరు? మీ డిమాండ్ సెక్యూరిటీగా ఎలా ఉండాలి మీ డిమాండ్స్?
మా డిమాండ్ ఏంటంటే మాకు హాస్టల్స్ ఉన్నాయి, క్యాజువాలిటీ ఉంది, టీబీసీటీ బిల్డింగ్ ఉందండి. వాళ్ళు కూడా పల్మనాలజీ వాళ్ళే. వాళ్ళ హాస్పిటల్ వాళ్ళ బిల్డింగ్ క్యాజువాలిటీ చాలా దూరం. పేషెంట్ గబుక్కున్న నైట్ టైం ఆయాసం అన్నాడంటే అక్కడ వరకు వెళ్ళడానికి ఎవరు సెక్యూరిటీ, ప్రొటెక్షన్ కావాలి. At every every all over the hospital we need C C T V cameras and every hundred meters two hundred meters we need a doctor with street lights and C C T V cameras, and we need a doctor's room and we need security outside the doctor's room twenty four seven, even it's day or evening or night. We know we want twenty-four hour security like a C M or the P M or the president of the hospital India is having, because you can't assure a safety. నాకు ఏం అవ్వలేదని నేను రాసిలేను, మీరు కూడా రాసివ్వలేరు, ప్రెసిడెంట్ కూడా రాసిలేరు. నీకు ఏదైనా అవుతుంది రేపు, నాకు అవ్వచ్చు, ఈ అమ్మాయికి అవ్వచ్చు, ఆ అమ్మాయికి అవ్వచ్చు. మీ నాకు సెక్యూరిటీ ఎవరు? నేను మా ఇల్లు వేరే దూ చాలా దూరము, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి చదువుతున్నా. మా పేరెంట్స్ కూడా భయం ఉంటుంది, ఇవన్నీ వింటున్నారు, వాళ్ళకి భయం ఉంటుంది. జాగ్రత్తగుండు జాగ్రత్తగుండు, ర్యాలీకి కూడా వెళ్ళొద్దు అంటున్నారు, ర్యాలీలో కూడా ఏదో అవ్వచ్చేమో అని. ఇంకా వాళ్ళకి ఎవరు చెప్తారు ధైర్యం? ఎవరో ఒకరు చెప్పాలి కదా.
సెక్యూరిటీ ముఖ్యంగా బాగా.
సెక్యూరిటీ ఉండాలి, ప్రతి హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్కి ఒక సెక్యూరిటీ ఉండాలి, సీసీటీవీ కెమెరా ఉండాలి, అడిక్వేట్ స్ట్రీట్ లైట్స్ ఉండాలి. ఇదే ఇదే ఎంతకన్నా ఏమన్నా ప్లస్ the victim వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి జస్టిస్ చేయాలి.